లేరా లేరా జీవా కారణ వస్తు వికారమై తోచెను లేవరా. పరజోలి విషయాల సారము తెలిపితే పారన ముట్టేను లేవరా. హరిహరి ఓ జీవ అనంత జన్మములెత్తితివి మేలుకో. హరిసోహమనే గురు పాద పద్మములకు జీవించగలిగేను మేలుకో. అందు 21,600 నూర్ల శ్వాసాలు హరికి అర్పితమాయే మేలుకో. నాలుగు దళ పద్మ నడుచు బిందు మధ్య ఉచ్ఛ్వాస సకలము తానే ఉన్న విశ్వాసముగను. 6 నూర్లు గణపతికి అర్పితముగా చేతు హంసోహమనే జీవ మేలుకో. మణిపూరకమందు విష్ణు లక్ష్మిని గూడి సకలము తానై ఉన్న ఉచ్ఛ్వాసముగను 6,000 బ్రహ్మ కర్పితముగా చేతు సకలము తానై ఉన్న ఉచ్ఛ్వాసముగను 6,000 బ్రహ్మ కర్పితముగ చేతు. హరిసోహం హంసోహమనే జీవ మేలుకో. మణిపూరకమందు విష్ణు లక్ష్మిని గూడి 6,000 విష్ణు కర్పితముగ జేయరస్థానము. కంఠమందు జీవేశ్వర్ల ప్రాణి ఉచ్ఛ్వాసముగను రెండు తామవుతున్న విశ్వాసముగను. అందుకు వేయి జీవున కర్పింతు హంసోహమనవలె జీవ మేలుకో. భృగుమధ్య స్థానమున పరమాత్మ శక్తిని గూడి రెండు తానై ఉన్న విశ్వాసముగను. అందొక్క వేయి పరమాత్మ కర్పితముగజేతు సహస్రదళ పద్మ నడుమ బిందు మధ్య సకలము తానై విశ్వాసము గను. అందొక్క వెయ్యి గురువున కర్పితముగ చేతు మేలుకో. హరిహరి ఓ జీవ అనంత జన్మములెత్తితివి మేలుకో. దశవిధనాథములు దశ దిక్కులు మ్రోయగా చలగి ఝంకారములు మ్రోయంగను. నడుమ ప్రణవనాథము జీవుడా దేవుడా మేలుకో. లేరా లేరా జీవా కారణ వస్తు వికారమై తోచెను లేవరా. పరజోలి విషయాల సారము తెలిపితే పారన ముట్టేను లేవరా. హరిహరి ఓ జీవ అనంత జన్మములెత్తి తిని మేలుకో. హరిసోహమనే గురు పాద పద్మములకు జీవించగలిగేను మేలుకో. అందు 21,600 నూర్ల శ్వాసాలు హరికి అర్పితమాయే మేలుకో.